నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలానికి చెందిన పలువురు పేదలు పలు ఆసుపత్రులలో వివిధ రకాల చికిత్సలు పొందిన వారికి ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ సిఫారసుతో ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా చోరంపూడి గ్రామంలోని నాగిది శ్రీనివాసరావుకి ముప్పై ఏడు వేల రెండు వందల ఐదు, ముల్లపర్రు గ్రామంలో గౌరిశెట్టి శరణ్యకి ఇరవై వేల రెండు వందల యాభై రూపాయలు మంజూరు అయిన చెక్కులను లబ్ధిదారులకు ఆదివారం పంపిణీ చేశారు. ఈ సందర్భముగా కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి సహాయనిధి పేదలకు ఎంతో ఉపయోగపడుతున్నదని, ఇంటి పెద్ద కొడుకుగా చరిత్రలో నిలిచిపోతారని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కొనియాడారు. హనుమజ్జయంతి ఉత్సవాల ముగింపు సందర్భంగా మచిలీపట్నంలోని పలు ఆంజనేయ స్వామివారి దేవాలయాల్లో ఆదివారం అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. కాలేఖాన్పేటలోని దేవాలయంలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, టీడీపీ పట్టణ కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్, టౌన్హాలు మాజీ అధ్యక్షుడు చిన్నం శివ, ముప్పై ఒకటవ డివిజన్ ఇన్ఛార్జి సనకా నాగులు తదితరులు పాల్గొన్నారు. కాగా పరాసుపేటలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో పెద్ద ఎత్తున అన్నసమారాధన కార్యక్రమం జరిగింది. గత ఇరవై ఏడు రోజులుగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మె విషయంలో గౌరవ వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి హామీ మేరకు ఏపీఎంసీఏ నాయకులు సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటించారు. గౌరవ మంత్రిని కలిసి సమస్యల మీద చర్చించడం జరిగింది. ఈ క్రమంలో మంత్రి కూడా సానుకూలంగా స్పందించి సమ్మె విరమించి విధులకు హాజరు అవ్వాలని, రాబోయే కాలంలో సమస్యల మీద పరిష్కారం చూపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మంత్రి హామీ మేరకు ఏపీఎంసీఏ రాష్ట్ర నాయకులు నిరంజన్, సందీప్, వినోద్ సమ్మెను విరమిస్తున్నట్లు ప్రకటించారు. సమ్మె కాలంలో సహకరించిన ప్రతి ఒక్కరికీ జిల్లా కమిటీ ధన్యవాదాలు తెలిపింది. machilipatnam డివిజన్ పంచాయతీ కార్యదర్శుల సంఘ నూతన అధ్యక్షునిగా చల్లపల్లి పంచాయతీ కార్యదర్శి పివి మాధవేంద్రరావు ఎన్నికయ్యారు. ఆదివారం machilipatnam మండల పరిషత్ కార్యాలయం సమావేశపు హాలులో జరిగిన ఈ ఎన్నికల్లో పంచాయతీ కార్యదర్శుల సంఘ నూతన అధ్యక్షునిగా పివి మాధవేంద్రరావు ఎన్నికయ్యారు. సంఘ అసోసియేట్ అధ్యక్షునిగా జేస్వి పవన్ కుమార్, ఉపాధ్యక్షులుగా బివి సుబ్బారావు, ప్రదీప్, బి గోవిందరాజు, ప్రధాన కార్యదర్శిగా N D Farmatullah, organising secretary Jahnavi, సంయుక్త కార్యదర్శులుగా రామకోటేశ్వరరావు, జి శ్రీనివాసరావు, కోశాధికారిగా కె దినేష్ తేజతో పాటు ఏడుగురు కార్యవర్గ సభ్యులు ఎన్నికయ్యారు. machilipatnam డివిజన్ పంచాయతీ అధికారి సీతారామయ్య ఎన్నికల అధికారిగా వ్యవహరించారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీ కార్యదర్శుల సంఘ ప్రతినిధి జిటివి రమణ, జిల్లా కోశాధికారి ఏ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నిర్వహించే మహానాడు పండుగకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని ఎన్ఆర్ఐ గొర్రెపాటి శ్రీనివాస్ చంద్ పిలుపునిచ్చారు. స్థానిక నలభై ఐదవ డివిజన్లో ప్రముఖ టీడీపీ ఎన్ఆర్ఐ గొర్రెపాటి శ్రీనివాస్ చంద్ను division party incharge P V Phanikumar, division T D P అధ్యక్షుడు గంజాల రవికుమార్, ప్రధాన కార్యదర్శి కొనకళ్ల భాను ప్రసాద్లు మర్యాదపూర్వకంగా కలిశారు. పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కట్టిన లక్ష రూపాయల తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్డును, మహానాడు ఆహ్వానపత్రికను ఆదివారం అందజేశారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ శ్రీనివాస చంద్ మాట్లాడుతూ మహానాడు కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఎన్ఆర్ఐలు తరలివస్తున్నారన్నారు. మహానాడు ఏర్పాట్లను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుందని, ఈ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు అందరూ పెద్ద ఎత్తున కడపకు తరలివచ్చి పసుపు పండుగ మహానాడును విజయవంతం చేయాల్సిన బాధ్యత నాయకులు, కార్యకర్తలు అందరిపై ఉందన్నారు. తెలుగువారి సత్తాను ప్రపంచవ్యాప్తం చేసేందుకు చంద్రబాబు ఎంతో కృషి చేస్తున్నారన్నారు. యువగళం పాదయాత్రతో నారా లోకేష్ ప్రజా సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారానికి మంత్రి లోకేష్ విశేష కృషి చేస్తున్నారన్నారు. గ్రామాల్లో వ్యాయామ ఉపాధ్యాయులు యోగాంధ్ర కార్యక్రమం విజయవంతమయ్యేందుకు కృషి చేయాలని, పాఠశాలల్లో దగ్గర ఉన్న ప్రాంతాల్లో యోగా శిక్షణా తరగతులు నిర్వహించాలని డీఈఓ రామారావు సూచించారు. ఆదివారం డీఈఓ కార్యాలయంలో వ్యాయామ ఉపాధ్యాయులతో జరిగిన సమీక్షా సమావేశంలో డీఈఓ మాట్లాడారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు యోగ శిక్షణపై ప్రత్యేకమైన మార్గదర్శకాలు సూచించాయన్నారు. జూన్ ఇరవై ఒక్కన విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కృష్ణాజిల్లాలో పెద్ద సంఖ్యలో యోగా చేసేందుకు వ్యాయామ ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీ తదితరులు పాల్గొన్నారు. అనుమానితులు, పాత నేరస్తులు, రౌడీషీటర్ల కదలికలపై చట్ట వ్యతిరేక కార్యకలాపాల నివారణకు ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేశామని బందరు డీఎస్పీ సిహెచ్ రాజా అన్నారు. ఆదివారం చిలకలపూడి పోలీసు స్టేషన్ పరిధిలో కార్డన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించారు. సరైన ధృవపత్రాలు లేని నలభై ఎనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ సిహెచ్ రాజా మీడియాతో మాట్లాడారు. ఈ ఆపరేషన్లో మద్యం అక్రమ రవాణా నివారణ, మాదక ద్రవ్యాలు, గంజాయి నియంత్రణ, సరైన ధృవపత్రాలు లేకుండా ద్విచక్ర వాహనాలు వినియోగించేవారిని, పాత కేసుల్లో నిందితులను విస్తృతంగా తనిఖీలు నిర్వహించామన్నారు. నేర నియంత్రణకు కృషి చేస్తున్నారు. ఎవరైనా అనుమానాస్పదంగా తారసపడితే వారి వివరాలను సేకరిస్తున్నామన్నారు. ఈ ఆపరేషన్లో నలభై ఎనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని పోలీసు స్టేషన్కు తరలించామన్నారు.
వంద మంది సిబ్బంది ఈ ఆపరేషన్లో పాల్గొన్నారన్నారు. అనుమానితులు ఎవరైనా తారసపడితే పోలీసులకు వెంటనే తెలియచేయాలన్నారు. machilipatnam నగరపాలక సంస్థ పరిధిలో పంపుల చెరువు ప్రాంతంలో పది కోట్లతో సోలార్ ప్రాజెక్టు నిర్మాణం చేపడతామని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు తెలిపారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడారు. నగరంలోని వీధి దీపాలు, తాగునీటి రిజర్వాయర్లకు ప్రతి ఏటా విద్యుత్ శాఖకు ఆరు కోట్లు చెల్లించాల్సి వస్తోందన్నారు. ఇప్పటికే విద్యుత్ శాఖకు ఇరవై కోట్ల బకాయిలు ఉన్నాయన్నారు. ఈ విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్టు వినియోగంలోకి తీసుకుని వస్తే ఏడాదికి పదిహేను లక్షల యూనిట్ ఉత్పత్తి అవుతుందన్నారు. నగరంలోని విద్యుత్ వినియోగదారులు కూడా తమ ఇళ్లకు సోలార్ ప్యానెల్స్ను వినియోగించుకుని విద్యుత్ ఆదా చేయాలన్నారు. ఉన్నత పాఠశాలల్లో నలభై తొమ్మిది మంది విద్యార్థులుంటే రెండవ సెక్షన్ అమలు చేయాలని డీఈఓ రామారావుకు యూటీఎఫ్ నాయకులు ఆదివారం వినతిపత్రం సమర్పించారు. యూటీఎఫ్ నాయకులు K Umamaheswararao, J Lenin Babu, N D Shakat Hussain, B Kanakarao, Z Jhansi డీఈఓతో చర్చలు జరిపారు. గతంలో ఉపాధ్యాయ సంఘాలతో ముఖ్య కార్యదర్శితో జరిగిన చర్చల్లో యాభై నాలుగు మంది విద్యార్థులతోనే కాకుండా నలభై తొమ్మిది మంది విద్యార్థులుంటే రెండవ సెక్షన్ అమలు చేయాలని హామీ ఇచ్చారన్నారు. ఆ హామీని అమలు చేయాలన్నారు. పాఠశాలల పునర్వ్యవస్థీకరణ అనంతరం జిల్లాలో కేడర్ వారీగా కేడర్ స్ట్రెంగ్త్ను తెలియచేయాలన్నారు. కేడర్ వారీ ప్రమోషన్లు ఇవ్వాలని, ఖాళీ పోస్టుల వివరాలను ప్రకటించాలన్నారు. సర్స్ ఉపాధ్యాయుల సంఖ్య కూడా తెలియచేయాలన్నారు. మానవతావాదులు సేవా దృక్పథంతో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునేందుకు ముందుకు రావాలని machilipatnam మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రధాన సలహాదారుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. ఆదివారం స్టార్ స్కూల్లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు సంస్థ ప్రధాన సలహాదారుడు గోపీచంద్ ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికల్లో శాఖ అధ్యక్షునిగా జి కిషోర్, కార్యదర్శిగా హసీంబేగ్, ఉపాధ్యక్షునిగా అయ్యప్పస్వామి, కోశాధికారిగా పిబిఆర్వి ప్రసాదరావు, సంయుక్త కార్యదర్శిగా పివి ఫణికుమార్, ఇసి విద్య ఎస్ సుబ్రహ్మణ్యం ఎన్నికయ్యారు. సంస్థ చైర్మన్గా మోటమర్రి బాబా ప్రసాద్, కో చైర్మన్గా చిత్తజల్లు నాగరాము, కన్వీనర్ శాస్త్రి ఎన్నికయ్యారు. వీరితో పాటు డైరెక్టర్లు బచ్చుల బోసుబాబు, మరో ఆరుగురు డైరెక్టర్లు ఎన్నికయ్యారు. గౌరవ డైరెక్టర్ పి శ్రీరామ్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో మద్దాల చింతయ్య, కారుమూరి రాజేంద్ర ప్రసాద్, పి సాయికృష్ణ, ఉల్లి రంగారావు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై విజయవాడ లయోలా కళాశాలలో జూన్ ఐదున జరిగే విస్తృత సమావేశంలో చర్చిస్తామని కృష్ణాజిల్లా ప్రభుత్వ ఉద్యోగుల సంఘ నూతన అధ్యక్షుడు పి రాము అన్నారు. machilipatnam జి కన్వెన్షన్ హాలులో ఆదివారం కృష్ణాజిల్లా ప్రభుత్వ ఉద్యోగుల సంఘ నూతన కమిటీ ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికల్లో పి రాము జిల్లా అధ్యక్షునిగా ఎన్నికయ్యారు.
జి నాగసాయి ఎన్నికల అధికారిగా, కిశోర్ సహాయ ఎన్నికల అధికారిగా నిర్వహించారు. ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగాయి. సహ అధ్యక్షునిగా జి శ్రీనివాసరావు, కార్యదర్శిగా తోట వరప్రసాద్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎస్ రాంబాబు, ఉపాధ్యక్షునిగా K L Lokeswararao, S V V Ramarao, C H V Satyanarayanarao, V Satyanarayana ఎన్నిక కాగా, జాయింట్ సెక్రటరీలుగా G Ramakrishna, Pavan Kumar, C H Brahmanandababu, Balaji, Praveen Kumar, Hussain, N D Saleem, కోశాధికారిగా సురేష్ నాయక్ ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి ప్రభుత్వ ఉద్యోగులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు పి రాము మాట్లాడుతూ, జూన్ ఐదున జరిగే చలో విజయవాడ కార్యక్రమంలో పదివేల మంది ఉద్యోగులు పాల్గొంటారన్నారు. ఉద్యోగులు తమ హక్కుల పరిరక్షణకు ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలన్నారు. జూన్ ఐదున జరగనున్న విస్తృత స్థాయి సమావేశంలో రాష్ట్ర నాయకులు పాల్గొని దిశానిర్దేశం చేస్తారన్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలు, ట్రాన్స్జెండర్లకు మూడు లక్షల లోపు ఆదాయం ఉన్నవారికి సివిల్, క్రిమినల్ కేసుల్లో ఉచిత న్యాయ సహాయం అందిస్తామని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జి రామకృష్ణయ్య అన్నారు. ఆదివారం ఉదయపునడక మిత్రమండలి సమావేశపు హాలులో మహిళా విభాగం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జి రామకృష్ణయ్య ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. అల్పాదాయ వర్గాల వారికి తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో న్యాయ సేవలు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా విభాగం అధ్యక్షురాలు లంకిశెట్టి నీరజ, ఉదయపు నడక మిత్రమండలి అధ్యక్షుడు జల్లు మురళీనాథ్, కార్యదర్శి ఘంటసాల రాము, జోన్ చైర్మన్ కారుమూరి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.